కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలతో కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నదిపై ఉన్న ఆల్మట్టి, నారాయణపూర్, తుంగభద్ర ప్రాజెక్టులు ఇప్పటికే నిండు కుండలుగా మారాయి. దీంతో కిందికి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. అక్కడ నుంచి జూరాలకు, అటు నుంచి Srisailam ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతుంది. ఇక తుంగభద్ర జలాశయం నుంచి భారీ వరద రావడంతో ప్రవాహం మరింత పెరుగుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. కృష్ణా బేసిన్లో ఉన్న ఆల్మట్టి, తుంగభద్ర నుంచి నీటి విడుదల పెరగడంతో ఈ నెలాఖరుకు Srisailam జలాశయం నిండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారం రాత్రికి రెండు పాయింట్ ఇరవై లక్షల క్యూసెక్లుగా ఉన్న ప్రవాహం శని ఆదివారాల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. భారీ వర్షాలతో ఆల్మట్టి జలాశయానికి ప్రవాహం పెరగడంతో శుక్రవారం సాయంత్రం నుంచి మూడు లక్షల క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. ఇక అటు తుంగభద్ర నుంచి దాదాపు లక్ష క్యూసెక్లను నీటిని వదులుతున్నారు. ఆల్మట్టి పూర్తిస్థాయి సామర్థ్యం నూట ఇరవై తొమ్మిది టీఎంసీలు కాగా ప్రస్తుతం ఎనభై ఐదు టీఎంసీలుగా ఉంది. ఎగువ నుంచి రెండు పాయింట్ పది లక్షల క్యూసెక్ల వరద వస్తుండగా కిందికి మూడు లక్షల క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. ఇక Srisailam జలాశయం పూర్తిస్థాయి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం వంద టీఎంసీలుగా ఉంది. వారం రోజుల్లోనే ఎనభై టీఎంసీల వరద వచ్చి చేరిందని అధికారులు తెలిపారు. ఆగస్టు నెలలో కూడా వరద ఇలానే కొనసాగితే Srisailam ప్రాజెక్టు గేట్లు ఎత్తే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు.